హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త మోడల్ అండి ఇది. చాలా బాగుందండి క్లాత్ అయితే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది పోదండి, ప్రింట్ కాదు, ఇది పోదు. ఇగో చూడండి, అసలు ఏం పోవట్లేదు, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే సెల్ఫ్ వచ్చిందండి. కలర్స్ చూపిస్తాను ఇందులో చూడండి. ఇందులో ఇదొక కలర్ అండి, ఈ కలర్ ఇలా వస్తుంది. బ్లా saree మొత్తం అయితే ఇలా వస్తుందండి. ఇవి ఇదైతే సూపర్గా ఉంటుంది saree అయితే. ఇదైతే ఇట్లా వస్తుందండి saree అయితే మొత్తం. విప్పి చూపించట్లేదండి, ఎందుకంటే మళ్ళీ రావట్లేదు మడత పెట్టడానికి. చా సారీస్ అయితే ఇలా వస్తుందండి saree మొత్తం. బ్లౌజ్కి ఇలాగే వస్తుంది వర్క్ కూడా. ఇంకో కలర్ చూపిస్తాను ఇందులోనే చూడండి. ఇది పింక్ అండి, ఇలా వస్తుంది saree అయితే. ఇది బార్డర్ అండి సారీకి, ఇది ఇలా బార్డర్ వస్తుంది, కింద చిన్నగా కట్ వర్క్ లా వస్తుందండి చూడండి. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇంకో కలర్ ఉంది ఇందులో, డార్క్ గ్రీన్ అండి ఇది. చాలా బాగున్నాయి సారీస్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సూపర్గా ఉంది కలర్స్ అయితే. థౌజండ్ రూపీస్ అండి ఇవి, ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుందండి క్లాత్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంది. డిజైన్ మాత్రం సూపర్ ఉందండి. ఇది పోదండి, ప్రింట్గా అనుకునేరు, ఇదైతే అస్సలు పోదు. చిన్న కట్ వర్క్ లా కూడా కింద బార్డర్కి వచ్చింది. ఇందులో ఇంకో కలర్ ఉంది చూపిస్తాను. ఎల్లో అండి, ఎల్లో కలర్ ఉంది ఇందులో. స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, సూపర్గా ఉంది. ఇది లాస్ట్ కలర్ అండి, ఇది వైట్ అండి, సూపర్గా ఉంది. సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Thousand rupees. కలర్స్ ఇంకోసారి చూపిస్తాను. ఇది వైట్, ఇది ఎల్లో ఇలా వస్తుంది, గ్రీన్, పింక్, ఇది ఇలా వస్తుంది. ఇలా వస్తుందండి saree అయితే. కింద బార్డర్ అయితే ఇట్లా వస్తుంది saree.